రైతులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఒకసారి కంపారిజన్ చేస్తే, రైతు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ప్రేమ ఉండదు. ఆయన ఎంతసేపు IT technology అంటాడు, తర్వాత ఏఐ అంటాడు, క్వాంటమ్ వ్యాలీ అంటాడు, IT technology అంటూ పరుగులు పెట్టారే తప్ప వ్యవసాయం గురించి పెద్దగా పట్టించుకున్న దాఖలాలు ఆయన 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా రైతులు చూడలేదు. ఆయన వ్యవసాయం గురించి ఎక్కువగా ఆలోచన చేసిన సందర్భాలు కూడా చాలా తక్కువ. ఇంకా వ్యవసాయం దండగా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలి అని చెప్పేసి మాట్లాడాడు. రైతులకు పూర్తి రుణమాఫీ అనేసి చెప్పి స్కేల్ ఆఫ్ ఫినాన్స్ పేరుతో అరకొర రుణమాఫీ చేసి రైతులను నట్టేటా ముంచాడు 2014 నుంచి 2019 మధ్యకాలంలో. పంటలకి ఎక్కువ యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పేసి రీసెంట్గా ఈ మధ్యకాలంలోనే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఆయనకు వ్యవసాయం మీద చాలా చిన్న చూపు అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. విద్యా వైద్య మాదిరిగానే వ్యవసాయం కూడా మా బాధ్యత కాదు అంటే రైతులు క్రాప్ హాలిడే ప్రకటించేసి కనీసం నష్టపోకుండా అయినా సరే ఉంటారు. కానీ అవి చేయరు. రైతులు వ్యవసాయం చేసే పద్ధతి మార్చుకోకపోతే ఏ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు అనేసి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా అంటున్నాడు. కానీ ఏ సీజన్కి ఏ పంట వేయాలో మాత్రం చెప్పరు. వ్యవసాయం దండగా అని నేరుగా అనలేక తెలివిగా ఇప్పుడు ఈ కొత్త పదప్రయోగం కూడా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రైతులకు శిక్షణ అంటే ఎడ్యుకేట్ చేసే బాధ్యత ప్రభుత్వానికి లేదు అనేసి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. సరే పోనీ, తుఫాను వల్ల నష్టపోయిన పంటలకు నష్టపరిహారం, గిట్టుబాటు ధర లేని పంటలకు మద్దతు ధర ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? పంటలకు ఇన్సూరెన్స్ చేయించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలదే కదా. మరెందుకు ప్రభుత్వాలు బాధ్యతగా ఎందుకు వ్యవహరించడం లేదు? దేశ సగటు కన్నా ఆంధ్రప్రదేశ్లో సాగు విస్తీర్ణం ఎందుకు తగ్గిపోయింది? దేశానికి అన్నపూర్ణగా చెప్పుకునే రాష్ట్రంలో రైతులను ప్రభుత్వం గాలికి వదిలేస్తే ఆ పర్యవసానాలు ఎలా ఉంటాయి? మోంతా తుఫాన్ వల్ల అప్రాక్సిమేట్గా 9 లక్షల టన్నుల వరిధాన్యం ఉత్పత్తి పడిపోయింది. పత్తి, మొక్కజొన్న, మినుము, అదేవిధంగా పసుపు, మిర్చి ఇలా అనేక పంటల దిగుబడి అప్రాక్సిమేట్గా 40% పైగా పడిపోయినాయి. దీనికి అదనంగా ఒక పంటకు కూడా గిట్టుబాటు ధర రాలేదు. అరటి రైతు పరిస్థితి మరీ దారుణం. దానికి సంబంధించి ఈరోజు అనంతపురంలో సాకే శైలజనాథ్ గారు ఆయన రైతులకు రైతులను ఆదుకోమని చెప్పేసి ఆయన రోడ్డెక్కాడు. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ట్వీట్ చేశాడు. 2 ఏళ్ల క్రితం 30,000 పలికినటువంటి క్వింటా ప్రస్తుతం 2,000 కూడా కొనేవారు లేరు. చెట్లపైనే పంట మాగిపోతుంది. కొంతమంది నరికేసి పశువులకు వేసేస్తున్నారు. మొత్తంగా ఈ ఒక్క ఏడాదిలోనే అనేక కారణాల చేత రైతులు దాదాపు 15,000 కోట్ల రూపాయలని నష్టపోయారు, నష్టపోతున్నారు కూడా. అప్పుల్లో మునిగిపోయినటువంటి వీరిని తక్షణమే ఆదుకోకపోతే వారి కుటుంబాల పరిస్థితి ఏమిటి అన్నది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. అన్నదాత సుఖీభవ కింద 2 ఏళ్లలో 40,000 అందించాల్సి ఉండగా ఇప్పటి వరకు 10,000 కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు. ఎరువులు, విత్తనాలు గతంలో ఆర్బీకే రైతు భరోసా కేంద్రాల్లో దొరికేటివి. ఇప్పుడు ఎరువులు, విత్తనాలు బ్లాక్లో అమ్ముతున్నారు. బ్లాక్లో కొనాల్సిన దుస్థితి ఏర్పడింది. రైతులకి విత్తనం నుండి పంట అమ్మకం దాకా ఉపయోగపడే ఆర్బీకేలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో రైతులు చాలా దుర్భర పరిస్థితిలో ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేశారు. అదేవిధంగా మన కడపకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కూడా కోల్డ్ స్టోరేజ్ల గురించి, అదేవిధంగా వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలోనే అరటి ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా నెంబర్ 1 ప్లేస్లో నిలబడింది. ఆనాడు వాళ్ళు చెప్పుకోలేదు వాళ్ళు చేసినటువంటి మంచిది. కానీ చంద్రబాబు నాయుడు గారు రైతులను అయితే కంప్లీట్గా గాలికి వదిలేశారు. రైతులనేసే కాదు, విద్యార్థుల్ని గాలికి వదిలేశారు. పాపం విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రాక పాపం వాళ్ళంతా కూడా అల్లాడిపోతున్నారు. ఆ విద్యార్థుల్లో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు విద్యార్థులు. వాళ్ళకంతా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రాక పాపం అల్లాడిపోతున్నారు. వాటిని కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లేదు. అటు ఫీజు రీయింబర్స్మెంట్ ఎవడో రైతులను ఆదుకోడు, ఇంకెవరిని ఆదుకుంటాడు? అప్పు చూస్తేమో ఈ 18 నెలల కాలానికి అప్రాక్సిమేట్గా 2.5 లక్షల కోట్లు అప్పు చేశారు. మరి ఆ డబ్బులంతా కూడా ఎక్కడికి వెళ్ళాయి? మళ్ళీ ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేస్తున్నాడు. 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక వాటిని ప్రభుత్వం నుంచి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తున్నారు. కానీ 2,50,000 కోట్లు అప్పు చేసి అమరావతిలో ఏదో కట్టేస్తాం, చింపేస్తాం, పొడి చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. నోరు తెరిస్తే చాలు ఇంకా మొత్తం హై హై లెవెల్లో ఉంటాయి, కానీ చేతల్లో ఏమో ఏమి శూన్యం. మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ అయితే బీభత్సంగా నడుస్తున్నాయి. వీటినన్నింటిని కూడా ప్రజలు గమనిస్తున్నారన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మర్చిపోతున్నట్టుగా ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళు కూటమి కూటమి అంటున్నారు. కూటమి వల్ల ఆయా కులాల ఓట్లన్నీ కూడా మనకు పడిపోతాయి. మళ్ళీ కూటమిలో ఉన్నామంటే, మళ్ళీ పొత్తులో ఉన్నామంటే మళ్ళీ మనదే అధికారం అన్న ధీమాతో ఈ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు విర్రవీగిపోతున్నారు. మరి ఫైనల్గా ప్రజలు ఏమనుకుంటున్నారో ముందు ముందు చూద్దాం.